Hi everyone, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చేసాం. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి కథలోకి వెళ్దామా? ఇవాల్టి కథ కిట్టు అనే చిన్న ఉడత గురించి. అడవిలో కిట్టు అనే ఉడత ఉండేది. అది చాలా చురుకైంది. రోజంతా కష్టపడి చాలా గింజలను సేకరించి తన చెట్టు తొర్రలో దాచుకునేది. కానీ దానికి ఒక చెడ్డ అలవాటుంది. తన దగ్గరున్నది ఎవ్వరితోనూ పంచుకునేది కాదు. రోజు పాపం ఒక కుందేలు ఆకలితో నీరసంగా కిట్టు దగ్గరకు వచ్చింది. కిట్టు, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి కొన్ని గింజలు ఇస్తావా అని అడిగింది. దానికి కిట్టు గర్వంగా, హా, ఇవన్నీ నేను కష్టపడి సంపాదించుకున్నాను, నీకు కావాలంటే నువ్వే వెతుక్కో అని కసురుకుంది. పాపం కుందేలు నిరాశతో వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి ఒక కాకి ఎగురుకుంటూ వచ్చి చెట్టు కొమ్మపై వాలింది. కిట్టు, నాకు ఒకే ఒక్క గట్టి గింజ కావాలి, దానితో నేను ఈ పండుని పగలగొట్టుకుని తింటాను అని అడిగి కిట్టు ఆ కాకిని కూడా ఒక్క గింజ కూడా ఇవ్వను పోపో అని తరిమేసింది. కాకి కూడా విచారంగా ఎగిరిపోయింది. ఆ రాత్రి అడవిలో పెద్ద తుఫాను వచ్చింది. అస్సలు ఆగకుండా చాలా రోజులు భారీ వర్షం కురిసింది. చెట్లన్నీ తడిసిపోయాయి. కిట్టు తన తొర్రలో ఆహారంతో సురక్షితంగానే ఉంది. కానీ ఒకరోజు పెద్ద గాలికి ఒక చెట్టు కొమ్మ విరిగి తన తొర్ర ద్వారం మీద పడి దారిని మూసేసింది. కిట్టు బయటికి రాలేకపోయింది. కాపాడండి, కాపాడండి అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది కిట్టు. ఆ అరుపులు కిట్టు తిరస్కరించిన కుందేలు చెవిలో పడ్డాయి. కుందేలు వెంటనే కాకిని ఇతర జంతువులను పిలుచుకొచ్చింది. అవన్నీ కలిసి కష్టపడి ఆ కొమ్మను పక్కకు జరిపాయి. కిట్టు బయటకు వచ్చింది. తనకు సహాయం చేసిన జంతువులను చూసి సిగ్గుపడింది. తన తప్పు తెలుసుకుంది. నన్ను క్షమించండి అని చెప్పి తన దగ్గరున్న గింజలన్నీ తెచ్చి అందరికీ పంచిపెట్టింది. ఆ రోజు నుండి కిట్టు అందరితో కలిసిమెలిసి పంచుకుంటూ సంతోషంగా జీవించింది. మనిషికి గర్వం ఉంటే తనతో ఎవ్వరూ ఉండరు. గర్వాన్ని విడిచిపెట్టి కరుణతో ఉంటేనే అందరూ వస్తారు. ఇదే ఈ కథలోని నీతి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఏ పార్ట్ నచ్చిందో మాకు కొంచెం కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.